అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ఏంటంటే నేను ఏదో ఒకటి చెప్తుంటానండి, ఎందుకంటే చిన్నవాళ్ళు తెలియని వాళ్ళు తెలుసుకుంటారని, లేకపోతే వాళ్ళు చెడు మార్గంలో నుంచి మంచి మార్గంలోకి వెళ్తారని, చెడు మార్గంలో మానేస్తారని అది నాకు చెప్పాలనిపించి చెప్తుంటానండి. ఎందుకంటే ఇలాంటి జీవితాలు పాడు చేసుకుంటుంటారు, చేతులారా జీవితాల్ని పాడు చేసుకుంటారు. అందుకని నాకు చెప్పాలనిపించిద్దండి. మా మా వాళ్ళందరూ అంటుంటారు, ఏంటమ్మా అన్నీ ఇలాంటివే చెప్తావు అని అంటారు. కానీ చాలామందికి ఇలాంటివేనండి. ఎందుకంటే మంచి అందరూ చెప్తుంటారు, ఇలాంటివి చెడిపో చెడిపోకుండా ఉంటారని చెప్పే నా చిన్న ప్రయత్నమేనండి. అంతేగాని మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. పెద్దవాళ్ళం కాదండి, పిల్లలు పాడైపోతుంటే బాధగా ఉంటుంది. సరేనండి. ఒక కండక్టర్ ఉన్నాడండి. ఆయన భార్య భర్త పిల్లలు ఇద్దరండి. బాగా అన్యోన్యంగా ఉంటున్నారు. చక్కగా మా డ్యూటీ నుంచి వస్తాడు, బాగుంటున్నారు. వాళ్ళ కాపురంలోకి ఒక ఎదవ దూరాడండి. వాడు తోటి ఇది ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. పెట్టుకొని ఇక చాటు మాటుగా వస్తా పోతా ఉన్నాడు. భర్త వెళ్ళినప్పుడల్లా వస్తుంటాడు. వచ్చేది ఇక వాళ్ళు ఆ విధంగా వాళ్ళ ఇంట్లోనే ఉంటుంటాడు. మొత్తానికి ఇలాంటివన్నీ దాగవు కదండి, ఏదో ఒక రోజు బయటపడాల్సిందే. కానీ ఏం కాదులే, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగిద్దిలే అనుకుంటారు. అప్పటికి బయటపడ్డాక తెలిసిద్దండి. ఇక ఏ ఆ రోజున ఒకరోజు కనుక్కున్నాడు భర్త, రెడ్ హ్యాండెడ్గా చూశాడు. చూసి వాడు చూసింది కాక ఈ ఫోటో వీడియో లాగా తీసుకున్నాడు అనమాట. వాళ్ళిద్దరిని అంటే చూశాడు, చూసి ఇద్దరిని ఫోటోలో ఫోటో తీశాడు. తీసి ఆ ఎవిడెన్స్గా పెట్టుకొని ఇక పిల్లలు కూడా పెద్ద పిల్లలేనండి, పిల్లలు ఆవిడకి ఇవ్వకుండా ఆవిడ్ని తరిమేసేసాడు ఇంట్లో నుంచి. అవసరం లేదు, నా ఇంట్లో ఉండటానికి లేదు, నేను ఇంకా నువ్వు వెళ్ళ వెళ్ళకపోతే నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను, తర్వాత కేసు పెడతాను, నీకు విడాకులు ఇస్తాను, నిన్ను కోర్టుకు లాగుతాను, ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర అని చెప్పేసి బెదిరించేశాడు.
ఆవిడ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఎంత బాగా మంచి కుటుంబం. ఆ వాడు మరి ఆవిడ ఒంటరిదైపోయిందండి. ఒంటరిదైపోయి ఈరోజు ఆ వాడు కూడా పట్టించుకోడు. వాడు ఎందుకు పట్టించుకుంటాడు? వాడు కుటుంబం వాడు చూసుకునేసరికి వాడికి అయిపోద్ది. ఎఫ్ఐఆర్ పెట్టుకునేవాడు వాడు కూడా పట్టించుకోవాలా. పాపం పిల్లలు లేక భర్త లేక తప్పు చేసినందుకు ఆమెకి శిక్ష ఏందో తెలుసండి. ఒక అపార్ట్మెంట్ దగ్గర పాసి పని చేసుకుంటుందండి. ఆ విధంగా అయిపోయింది ఆమె జీవితం. ఎందుకంటే ఇక పరువు పోయింది, భర్త కాడ తలెత్తుకోలేదు, చుట్టుపక్కల తలెత్తుకోలేదు, పిల్లల దగ్గర అవమానపడింది. కానీ ఆవిడ కొంచెం గుండె ధైర్యం చేసుకొని ఏదో బతుకుతుంది. ఆవిడ బతుకు నిండు సంసారం పాడు చేసుకుంది, పిల్లలకి తల్లి లేకుండా చేసుకుంది, అన్నీ పోగొట్టుకుందండి. ఇలాంటి ఆడవాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఎందుకంటే క్షణికావేశంలో క్షణిక సుఖాల కోసం పచ్చని కాపురాలని పాడు చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కనువిప్పు కావాలి. తర్వాత అది దొరికిపోయినాక ఏం చెయ్యాలి, దాని పర్యవసానం ఏంటి, ఎలా బతకాలి, అలాంటివన్నీ తెలుసుకుంటారని నా చిన్ని ప్రయత్నమేనండి, అంతేను. అందరికీ నా వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.